హలో అందరికీ, ఈరోజు నేను రొయ్యల పలావ్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. అది కూడా కుక్కర్లో అనమాట. దీన్ని పలావ్, పులావ్, బిర్యానీ కూడా అనుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ముందైతే కుక్కర్ పెట్టుకొని వేడైన తర్వాత అందులోకి కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యిని వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే పుదీనాను కూడా వేసుకొని మంచిగా లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని సన్నని ముక్కల్లా చేసి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసి టమాటా మగ్గే వరకు కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి టమాటా అయితే మెత్తగా ఉడికిపోతుంది. టమాటా అది వేసుకుంటేనే కొంచెం బాగుంటుంది, అది మీ ఇష్టం అనమాట. టమాటా మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం రుచికి తగినంత వేసుకోవాలి. ఇంకా అందులోకి మనం మిక్స్ చేసుకున్న తర్వాత గరం మసాలా, బిర్యానీ మసాలా కానీ లేదా ధనియా పౌడర్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీ దగ్గర గరం మసాలా, ధనియా మసాలా ఉంటే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాక ఇందులోకి నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగునైతే వేస్తున్నాను. ఇలా పెరుగు వేసేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ ఏదైనా అది మన ఇష్టం అనమాట, వేసేసుకోవడమే. ఇంకా నేను ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. ఇంకా ముందు చెప్పడం మర్చిపోయానండి, ముందే నేను ఉప్పు పసుపు వేసి రొయ్యలను అయితే ఉడికించి పెట్టుకున్నాను. వాటర్ అంతా ఈరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వేసుకున్న తర్వాత మంచిగా ఉప్పు, పసుపు, కారం మనం వేసిన మసాలాలన్నీ రొయ్యలకు పట్టే వరకు ఇలా మంచిగా వేయించుకొని ఒక ఒక్క నిమిషం అలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం కడుగు పెట్టుకున్న రైస్ని వేసేసుకొని ఇంకా వేసేసుకొని ఇందులోకి రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసి ఉప్పు కారం అన్నీ కలిసినాయా లేదా అనేది ఇప్పుడే చెక్ చేసుకొని ఇంకా ఆ తర్వాత కావాలంటే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒకటి, హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక అర అరగంట తర్వాత దీన్ని మనం పూర్తిగా కుక్కర్లో ఉన్న గాలి పోయిన తర్వాత మంచిగా తీసి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా మీరు ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. సండే కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా అనేసి. ఇంకా ఈ వీడియో ఇంతే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.